హాయ్! నమస్తే అండి. Welcome to Sivakumari Videos. ఈరోజు గుమ్మడికాయతో కూర ఎలా చేసుకోవచ్చో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది గుమ్మడికాయనే కూర గుమ్మడికాయ అంటారు, తీపి గుమ్మడికాయ అని కూడా అంటారు. వీటితో మనం కూర చేసుకోవచ్చు అన్నమాట. కామన్గా గుమ్మడికాయతో పులుసులాగా పెడతారు, దాన్నే దప్పలము అని అంటారు. అయితే ఈరోజు పులుసు కూర కాకుండా నేను కూరలాగా చేసి చూపిస్తాను. ఆ కూర చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాము. గుమ్మడికాయని నేను హాఫ్ క్వాంటిటీ తీసుకున్నాను. చాలా పెద్దగా ఉంది కదా కాయ, దానిలో సగం మాత్రమే తీసుకున్నాను. సగం తీసుకొని దానికి కట్ చేసి ఆ లోపల ఉన్న పీచు లాంటిది గింజలు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసుకొని ఒకసారి వాటర్లతో శుభ్రంగా కడిగేసి ముక్కలుగా చేసుకుందాము. ఈ ముక్కలు మనం ఈ సైజు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే గుమ్మడికాయ మెత్తగా ఉడికిపోతుంది. అవి ఉడికేసరికి ముక్కలు పేస్ట్ పేస్ట్ అవుతాయి అన్నమాట. అందుకని ఈ సైజు ముక్కలు చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలకి పైన తొక్క అది ఏమి తీయక్కర్లేదు మనం. అలా పైన ఏమి తీయకుండానే కూర చేసేసుకోవచ్చు. అలా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం ఇప్పుడు ఆ కూరకు సరిపడా ఉల్లిపాయలు తీసుకుందాము. మనం తీసుకున్న ముక్కల పరిమాణాన్ని బట్టి ఉల్లిపాయలు తీసుకోండి. నేనైతే 5 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఆ ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ కూర చేయటానికి కొంచెం వెడల్పుగా ఖాళీగా ఒక పెద్ద గిన్నె లాంటిది తీసుకోండి. ఇలా ఖాళీగా ఉండాలన్నమాట. అలా తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు దినుసులన్నీ వేసి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసి కొంచెం ఒకసారి కలాయి తిప్పి ఒక నిమిషం మగ్గనియ్యండి. అలా మగ్గిన తర్వాత దానికి కొంచెం ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, అలాగే 4 ఎండుమిర్చి యాడ్ చేయాలి. అలా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు సగం మెత్తబడే వరకు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు సగం మెత్తబడిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న గుమ్మడికాయ ముక్కల్ని కూరలోకి యాడ్ చేసుకుందాము. గుమ్మడికాయ ముక్కల్లో మనం ఎప్పుడు ఆ గిన్నెకి సరిపడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఎక్కువైతే మళ్ళీ కూర అటు ఇటు అయిపోయి చితికిపోతూ ఉంటుంది. అందుకని మన గిన్నెకి సరిపడా ముక్కల్ని అడ్జస్ట్ చేసుకుంటే కూర బాగా వస్తుందన్నమాట. గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం కలయి తిప్పుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాము. టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత అయినా చూసి మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకొని కూరని పైకి కిందకి బాగా ఒకసారి కలయి తిప్పుకొని మూత పెట్టేసి ఇప్పుడు కూరని మనం మగ్గించుకోవాలి. కూరలో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. జస్ట్ కూరలో ఉన్న ఆయిల్ తోటి మన ముక్కల్లో ఉన్న నీరుతోటే కూర ఉడికిపోతుందనమాట. అందుకని లో ఫ్లేమ్లో ఉంచుకొని అలా మూత పెట్టుకొని 5 నిమిషాలకు ఒకసారి కలయి తిప్పుకుంటూ మన ముక్కలు మెత్తబడతాయో లేదో చూసుకుంటూ ఉండాలి. ముక్కలు గరిటతో ఫాస్ట్గా కలపకుండా కొంచెం నిదానంగా తిప్పుకుంటూ ఉండండి. మరీ ఎక్కువగా తిప్పేస్తే మళ్ళీ ముక్కలు నలిగిపోతాయి. ఇంకా ముక్కలు ఉడికే వరకు అలా నిదానంగా కలయి తిప్పుకుంటూ మూత పెట్టి చూసుకుంటూ ఉండాలి.
అలా ముక్కలు బాగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకుందాము. కూరకు సరిపడా కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలయి తిప్పుకోండి. గరిటెతో కలుపుతుంటే చితికిపోతుంది అనుకుంటే ఇలా క్లాత్ తీసుకొని ఒకసారి అటు ఇటు కదిలించుకోండి, సరిపోతుంది. అలా అయితే మనకు ముక్కలు కూడా పాడవకుండా ఉంటాయి. తర్వాత మూత పెట్టి మరలా ఒక 3-4 మినిట్స్ మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాము కూరకి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ బెల్లం యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ తినని వాళ్ళు అయితే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. కానీ కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటేనే కూర రుచిగా ఉంటుంది. మనం గుమ్మడికాయ కూరకి ఎప్పుడైనా సరే కొంచెం బెల్లం కంపల్సరీ యాడ్ చేయాలి. అలా బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం అంతా కరిగే వరకు సిమ్లో ఉంచుకొని కూర అడుగంటకుండా నిదానంగా అటు ఇటు కలయి తిప్పుకుంటూ కూర దగ్గరికి వచ్చే వరకు ఉంచుకోవాలి. అలా కూర దగ్గరికి వస్తే మనకు కూర రెడీ అయిపోయినట్లే. కూర చాలా రుచిగా ఉంటుందండి. మనకు ఉత్త ముక్కలు కూడా తినేసేయచ్చు అనమాట ఒక బౌల్లో వేసుకొని, అంత టేస్ట్గా ఉంటుంది. బెల్లం యాడ్ చేసిన తర్వాత మనం మూత పెట్టక్కర్లేదు, అలా ఓపెన్గానే ఉంచి ఉడికించుకోవాలి. కొంతమందికి కూరల్లో స్వీటు అస్సలు నచ్చదు కదా, అలాంటి వాళ్ళకి బెల్లం స్కిప్ చేసి కూడా వండుకొని తినొచ్చు. కూరలోని ఆయిల్ అంతా అలా పైకి వచ్చి కూర అంతా దగ్గరికి వచ్చేస్తే మనకి కూర రెడీ అయిపోయినట్లే. కూర రెడీ అయిపోయింది. మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. కూర చేసుకోవటం చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. గుమ్మడికాయ కూర చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మరి ఈ కూరను మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా Sivakumari Videos channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.